Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లో ప్రాథమిక హక్కులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, స్త్రీలు బాలికలతో బలవంతంగా అవమానకరమైన పనులు చేయరాదని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? Answer is A, article 23. Next question, మన దేశంలో మతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేయకూడదని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? Answer C, article 27. Next question, రాజ్యాంగంలోని ఆర్టికల్ 26లో పేర్కొన్న అంశాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. భారతీయులు మత ధార్మిక సంస్థలను ఏర్పాటు చేసుకోవచ్చు. భారతీయులు మత కార్యకలాపాలను స్వేచ్ఛగా నిర్వహించుకోవచ్చు. భారతీయులు మత సంస్థలకు సంబంధించిన స్థిర చరాస్తులు నిర్వహించుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, మత స్వాతంత్రపు హక్కుకు సంబంధించిన సరైన అంశం? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. ఆర్టికల్ 25(1) ప్రతి భారతీయుడు తన అంతరాత్మకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. ఆర్టికల్ 25(2)(a) మత సంబంధిత ఆర్థిక రాజకీయ కార్యకలాపాలను కొనసాగించే అంశంపై ప్రభుత్వం పరిమితులు విధిస్తూ చట్టాలు రూపొందించవచ్చు. ఆర్టికల్ 25(2)(b) Hindu మత సంబంధమైన తరగతులు అంటే జైనులు, సిక్కులు, బౌద్ధులు. నెక్స్ట్ క్వశ్చన్, బాల కార్మికుల హక్కుల పరిరక్షణపై అధ్యయనం కోసం 2004లో ఎవరి అధ్యక్షతన పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేశారు? Answer D, MS Gurupadaswamy. Next question, 14 ఏళ్లలోపు బాల బాలికలను పనుల కోసం నియమించుకున్న యజమానులపై కేసు నమోదు చేసి 20,000 రూపాయల చొప్పున జరిమానా విధించి ఆ సొమ్ముతో బాల కార్మిక సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer A, MC Mehta versus state of Tamil Nadu case. Next question, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి 44వ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించి రాజ్యాంగంలోని ఏ భాగంలో పొందుపరిచారు? ఆన్సర్ is B, 12వ భాగం.
నెక్స్ట్ క్వశ్చన్, అస్పృశ్యత నివారణ చట్టం 1955 పౌర హక్కుల పరిరక్షణ చట్టంగా ఎప్పుడు మార్చారు? Answer B 1976. Next question, జీవించే హక్కును ఏ రాజ్యాంగం నుండి స్వీకరించారు? Answer C Japan. Next question, చట్టం ముందు అందరూ సమానులే అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Answer A 14. Next question, ప్రాథమిక హక్కులను ఏ రాజ్యాంగం నుండి స్వీకరించారు? Answer A America. Next question, అంటరానితనం నేరం అని ఏ ఆర్టికల్ తెలియజేస్తుంది? Answer D 17, article 17. Next question, 6 నుండి 14 సంవత్సరాలలోపు బాల బాలికలకు ఉచిత నిర్బంధ విద్య అందించాలని తెలియజేసే article? Answer C 21A. Next question, విద్యా హక్కు చట్టం ఎప్పుడు అమలులోకి వచ్చింది? Answer is B 2010. Next question, 6 నుండి 14 సంవత్సరాలలోపు బాల బాలికలను హానికరమైన కర్మాగారాలలో పని చేయకూడదని తెలిపే article? Answer D 24, article 24. Next question, Atal Bihari Vajpayee ప్రభుత్వ కాలంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగానికి ఆర్టికల్ 21Aను చేర్చారు? ఆన్సర్ సి 86వ రాజ్యాంగ సవరణ చట్టం 2002. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఆర్టికల్ 22లో పేర్కొన్న అంశాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. కారణం లేకుండా వ్యక్తులను అరెస్ట్ చేయరాదు. అరెస్ట్ అయిన వ్యక్తిని 24 గంటలలోగా సమీప మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. అరెస్ట్ అయిన వ్యక్తి న్యాయవాదిని సంప్రదించడానికి అవకాశం కల్పించాలి. నెక్స్ట్ క్వశ్చన్, 14 ఏళ్ల వరకు ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా అందించాలని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer A Unnikrishnan versus State of Andhra Pradesh. Next question, ఆత్మహత్య చేసుకోవడం ప్రాథమిక హక్కు కాదని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? Answer C A and B. Gnana Kaur versus State of Punjab case 1996, Dulav versus State of Maharashtra case 1996.
నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాలలలో విద్యార్థులను శిక్షించడం పీడనం కిందకి వస్తుందని 2004లో తీర్పునిచ్చిన న్యాయస్థానం? Answer C Delhi high court. Next question, అస్పృశ్యత నేర నిషేధ చట్టం the untouchability offence act ఎప్పటి నుండి అమల్లోకి వచ్చింది? Answer C 1955 November 19. Next question, PV Narasimha Rao ప్రభుత్వం ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగానికి ఆర్టికల్ 16(4Aను చేర్చింది? ఆన్సర్ డి 77వ రాజ్యాంగ సవరణ చట్టం 1995. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం నుంచి ఆదాయాన్నిచ్చే ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ఇతర దేశాల నుంచి ఎలాంటి బహుమతులు పొందరాదని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? Answer is A article 18, article 18(4). Next question, 1955 నాటి అస్పృశ్యత నేర నిషేధ చట్టాన్ని ఏ చట్టంగా మార్పు చేశారు? Answer is B పౌర హక్కుల పరిరక్షణ చట్టం 1976. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్ కులాలు తెగలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించడానికి ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ భద్రత కల్పించారు? ఆన్సర్ ఏ 85వ రాజ్యాంగ సవరణ చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాలు తెగలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించడం రాజ్యాంగబద్ధమేనని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పు వెలువరించింది? Answer C M Nagaraju versus Union of India case. Next question, రాజ్యాంగంలోని ఆర్టికల్ 16(4)(bకి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. ఈ ఆర్టికల్ను అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం రాజ్యాంగానికి చేర్చింది. దీనిని 81వ రాజ్యాంగ సవరణ చట్టం 2000 ద్వారా రాజ్యాంగానికి చేర్చారు. ఈ ఆర్టికల్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ సమయంలో అర్హులైన అభ్యర్థులు లభించని సందర్భంలో సంబంధిత ఖాళీలను బ్యాక్లాగ్ ఖాళీలుగా పరిగణించాలి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఆర్టికల్ 17కు సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. అస్పృశ్యత లేదా అంటరానితనం నిషేధం గురించి వివరిస్తుంది. భారత పార్లమెంటు 1955లో అస్పృశ్యత నేర నిషేధ చట్టాన్ని రూపొందించింది. అస్పృశ్యత అనే పదాన్ని ఉపయోగించకూడదని కర్ణాటక హైకోర్టు తీర్పునిచ్చింది.
నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్డ్ కులాలు తెగల వారిపై అకృత్యాల నిరోధ చట్టానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. ఈ చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీ వర్గాల వారిని కులం పేరుతో దూషించడం నేరం. ఎస్సీ ఎస్టీ వర్గాల వారు నివసిస్తున్న ప్రాంతాలలో చెత్త, జంతు కళేబరాలను వేయడం నేరం. నేరం ధృవీకరణ అయితే నిందితులకు మరణశిక్ష కూడా విధిస్తారు. Next question, last question, scheduled కులాలు తెగల వారిపై అకృత్యాల నిరోధక చట్టానికి సంబంధించి సరైన అంశం? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. ఈ చట్టాన్ని 1989లో రూపొందించారు. ఇది 1990 జనవరి 30 నుండి అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారం కేసు నమోదు చేయాలంటే డిఎస్పి స్థాయి అధికారి విచారణ అవసరం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.